నేను యోధాను ఎలా రెడీ చేసినా చూడండి. యోధా హాయ్. కనిపించట్లేదు. బర్త్డే పార్టీకి వెళ్ళే ముందు ఎవరైనా తిని వెళ్తారా? మేము వెళ్తాం తిని, ఇంతే తినేసి వెళ్తాం. ఏంటో లైట్గా ఉంది అసలు, కలరే కనిపించట్లే కెమెరా. ఏంటి ఇదంతా?
రచ్చ.
బయలుదేరేసి చాలా దూరం వెళ్ళాలి. Thank you so much Dhanraj అన్నయ్య, మమ్మల్ని ఎప్పుడూ ఒక ఫ్యామిలీ మెంబర్స్లా గుర్తుపెట్టుకొని ప్రతిదానికి ఇన్వైట్ చేస్తూ ఉంటారు. చాలా thanks మన ధనరాజ్ అన్నయ్య. ధనరాజ్ అన్న మీ అందరికీ తెలుసు, యాక్టర్స్. మన నాకు ఎప్పటి నుంచో కొన్ని సంవత్సరాల నుంచి అన్నయ్య పరిచయం. అప్పటి నుంచి ఇప్పుడు దాకా నన్ను బాగా ఫ్యామిలీ మెంబర్లా చూసుకుంటారు. అండ్ యోధాని నన్ను ఇప్పుడే కాదు, వాళ్ళ ఇంట్లో అకేషన్ ఏదన్నా కంపల్సరీగా మమ్మల్ని పిలుస్తారనమాట. Thank you so much. ఇప్పుడైతే బయలుదేరు. మొన్న రాకేష్ గారి ఇంటికి కూడా వాళ్ళ పాప బర్త్డేకి వెళ్ళాల్సిందండి, కానీ అదే రోజు దీవెన బర్త్డే. సో మేము అందుకని ఇక్కడ అంతా సెలబ్రేట్ చేసాం. తెలుసు కదా దీవెన బర్త్డే మీరు చూసే ఉంటారు. అందుకని ఆ రోజు రాకేష్ గారు వాళ్ళ పాప బర్త్డేకి వెళ్ళలేకపోయామన్నమాట. ఆల్రెడీ దీవెనాకంతా ఏర్పాటు చేసుకున్నాం, మాకు అప్పుడు తెలీదు. జబర్దస్త్ ప్రాక్టీస్కి వెళ్ళినప్పుడు ఆయన చెప్పున్నారనమాట. అప్పటికి దీవెనాది మేము ఆల్రెడీ ప్రిపేర్ చేసి ఉంచాము. సో రెండు ఈవినింగ్ టైంలోనే కాబట్టి ఇంకా దీవెన దగ్గర మేమే ఉండాలి కాబట్టి అటు వెళ్ళాల్సి వచ్చిందనమాట. సో వెళ్ళలేకపోయాము. కానీ ఈరోజు రాకేష్ గారు వస్తారేమో, వస్తే రాకేష్ గారు వస్తే ఎలా రియాక్ట్ అవుతారో ఏమో, అంతే మా దానికి రాలేదంటారా ఏమంటారో ఏమో తెలియదు. బట్ చాలా స్వీట్ పర్సన్ అండి, చాలా చక్కగా మమ్మల్ని మమ్మల్ని బాగా చిన్న యోధాలు చిన్నప్పటి నుంచి కూడా మమ్మల్ని బాగా చూస్తున్న వ్యక్తి కాబట్టి ప్రతిదీ అర్థం చేసుకుంటారు. అండ్ అలాగే ఆయన గారు తీస్తున్న సినిమాలు కూడా హిట్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇప్పుడైతే ఇక్కడ నుంచి బయలుదేరి మేము వెళ్ళడానికి మాకు దాదాపుగా టూ అండ్ హాఫ్ అవర్స్ పడు టూ అవర్స్ పడుతుంది ఈజీగా. ఎందుకంటే మేము ఉండేది వనస్థలీపురము, మేము వెళ్ళేది చిలుకూరు వైపు, అంటే ఇక్కడ నుంచి అటు సైడ్ అనమాట, స్ట్రైట్ గీత. సో నెయిల్ పాలిష్ పెట్టుకున్నప్పుడు, నెయిల్ పాలిష్ ఏదో గమ్ పెట్టుకున్నప్పుడు చుట్టూ గమ్ము పడిందని చెప్పేసి మళ్ళీ వేడి నీళ్ళు తీసుకొచ్చి ఆ గమ్ము తుడుచుకుంటున్నారు.
అంత అదే వచ్చాకే తెలుసా గందరగోళం అయింది.
ఏంటి అని వచ్చాక గందరగోళం అవుతుంది, కామన్ అది.
లేకపోతే నువ్వు నెయిల్స్ కూడా పెట్టుకొని ఉండే దానివి.
చూడు ప్లీజ్, క్లాత్ తీసుకొని వాళ్ళు ఇక్కడ వరకు తుడుసా.
ఎట్లా తుడుస్తారు?
క్లాత్ తీసుకొని ఇక్కడ వరకు పోయి నేను రిమోట్కి రాదు అది.
ఎందుకు అది ఉంది కదా నెయిల్ రిమూవ్ ఇట్లా తీసేది. ట్రై చేసావా?
అతుక్కుంది అక్కడ.
ఏమైంది నీకు? చేతి నిండా పూసుకున్నావు ఏంటి గమ్ము?
అది మీరు తీసిన వల్లే, మీరు తీయటం వల్లే.
నేను తీసి నీకు చేతికి ఇచ్చా కదా,
చేతికి ఇచ్చినప్పుడు లోపలే అది ఇరుక్కుంది డాడీ.
మహా
ఏమి ఇరుక్కుంది?
ఇట్లా ఇట్లా చిన్నది ఉంటుందా?
పైన ఇట్లా ఓపెన్ లాగా ఉంటుందా, అది కూడా అతుక్కుంది, అది వచ్చేసింది డైరెక్ట్ మొత్తం బాటిల్ది.
ఆ.
ఏదో చెప్తారు ఇక. సరే నేను ఇప్పుడు ఏంటి
ఆ క్లాత్ తీసుకో, అది వద్దు, టిష్యూ, ఆ టిష్యూ తీసుకో.
నేను తుడుస్తా పట్టునానా, పట్టుకో, తుడుస్తా మళ్ళీ.
నేను
తుడుస్తాను హాట్ వాటర్ పోసి ఓన్లీ ఇక్కడ వరకే, మళ్ళీ నేర్చుకు పెడితే పూర్తి.
ఆనంద్ వేడి వేడి గిన్నెలో చేయబెట్టొచ్చింది, అంటుకుంది గిన్నె.
అంటుకుందా?
వేడి వేడి గిన్నెలు చేయి పెట్టడం ఎందుకని నన్ను తిక్క తిక్క పనులు చేస్తావు నువ్వు.
ఎక్కడ కాలింది?
నీ
నీ నిన్న నాకు, ఈరోజు నీకు. అమ్మ కాలుతున్నాయి.
ఇవి కాలుతున్నాయా?
వెట్ క్లాత్తో తుడుస్తున్నారా వేడి నీళ్ళలో ముంచి?
కాదు కాదు, ఎట్లా
మా ఆవిడ టీ తీసుకొని వచ్చింది. చేస్తున్నావు.
చేసి పోతుంది.
ఈ సిలిండర్ ఉన్నట్టు ఉంటుంది పెద్దగా ట్యాంక్.
నీ చెయ్యి ఇటు పెట్టు, నీ గట్టి మీద పట్టు.
మా చిన్నప్పుడు కిరోసిన్ మోతుండే, దీంట్లో కిరోసిన్ పోసి పైన ఒత్తలిస్తే లాంతర్ అనమాట. ఇది లాంతర్ లాంటిది. మరి మీ అందరికి తెలుసో లేదో తెలియదు, మాకు తెలిసి ఇలా.
నేల కంటే అసలుకే మన ఇద్దరం చాలా యుద్ధాలు చేసుకొని
పైన క్యాప్కి మూత పోలు పెట్టేసి కింద పెద్ద ఒత్తేసి పైన వెలిగించేవాళ్ళు.
అవును అవును, సీసా లాంతర్ లాగా.
తెల్లవార్లు వెలిగేది అదైతే. కొన్నిటికేమో గ్లాస్ ఇట్లుండేది.
అవును,
which one?
కాలర్ మా ఇంట్లో కూడా ఉంది, మా అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో.
వాటర్
వాటరా?
అదిగోండి, ఏవో చేసి ఏవో చేసి ఏవో చేసుకున్నారు.
ఇప్పుడు వదిన
అబ్బా ఎంత బాగున్నాయి కదా నెయిల్స్.
ఇక్కడ నేను ఇక్కడ కాదు.
ఇది యోధ సామ్రాజ్యం. ఇన్ని నెయిల్స్
పోయే ముందు వెళ్ళే ముందు ఇక చూడండి చికాకు ఒకటి.
డాడీ చూడండి చూడండి ఒకసారి ఇక్కడ చూడండి ముడతలు.
నాకు ఇష్టం యోధ. ఈ మధ్య ఈ నెయిల్ పాలిష్ ఇష్టం నాకు. ఈ కలర్ ఈ కలర్ ఇష్టం నాకు. ఈ కలర్ బాగుంది కదా.
అక్కడ కాదన్నా, ఇక్కడ
అక్కడే
నాకు శ్రీదేవి డ్రామా కంపెనీలో అలా జరిగింది కదా విగ్ అప్పుడు.
ఇటు ఇటు. అవును,
విగ్గు పెట్టినప్పుడు గమ్మంతా కింద పడి చేతి నిండా గమ్ము.
ఈ కలర్
హైలైట్ ఏంటంటే నేను మేకప్ వేసుకున్నా, మీకు అంటిందని నేను ఇట్లా పెట్టేసరికి నా చేతికి మొత్తం అంటింది అసలు.
అసలు ఆ రోజంతా గందరగోళం, అసలు టైం లేదు, హడావుడి.
యోధ ఈసారి ఇలాంటి ల- ఇలాంటి లంగా ఓణి అన్నా
ఇప్పుడు మనం వేసిన డ్యాన్స్ ఇప్పుడు ట్రెండ్ అవుతుంది అది బాగా.
ఇలాంటి లంగా ఓణి అన్నా ఇలాంటి డ్రెస్ అన్నా తీసుకోదు. ఈ కలర్ బాగుంది, బచ్చల పండు
ఇక్కడ చూడబ్బా, ఈ బయట చూడబ్బా,
ఏ కలరు?
కలర్.
ప్లీజ్గా కనపడుతుంది, ఇంకేం అవసరం లేదు.
బచ్చల పండ.
ఇవి నేను తెచ్చినాయి అనుకుంటా. అవును కదా, నేను తెచ్చిన.
అవునా? నేను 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 చాలా
ఇవి జీమార్ట్లో అమ్ముతారు ఎక్కువ. ఇవి
అమ్మ బాటిల్కి ఆ పందులో వేసి వెళ్తున్నామమ్మా.
టీ తెచ్చుకుంటున్నాను.
రుద్దు
కమల్ని ముఖర్జీ గారికి అన్న వాళ్ళ చెల్లెలే మేకప్ వేస్తారు. గోవింద అందరవాడే సినిమా షూటింగ్ అప్పుడు చూసాం.
మంట పడుతుందా? నాకు నిన్న కాలింది.
మళ్ళీ చెప్పుకున్నా నిన్నగాలింది.
నిన్న ఏం కాలింది తెలుసా
హైలైట్ జోక్ ఏంటంటే ఆ జుట్టు వేసి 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 గంట సేపు చివరికి మళ్ళీ వెనక్కి తిరిగి ప్లక్కర్ ప్లక్కర్ పెట్టుకుని వెళ్తుంది.
డాడీ? నాకు ప్లక్కర్ పెట్టి
గంట, అసలు గంట పట్టింది జుట్టుకి.
పట్టు.
చలిజ్వరం వచ్చింది నాకు యోధ వాళ్ళు జడేసుకుంటుంటే పడుకొని.
నీకు జ్వరం ఎందుకు వచ్చింది?
ఇందాక యోధ ఏసీ వేసింది, ఫ్యాన్ వేసింది, చలి పెట్టింది అనుకున్నా. వెళ్ళినప్పుడు యోధ అన్ననైతే రెండు గంటలు యోధ జుట్టు చిక్కు తీయటము, వేయటము, ఇప్పటం అట్లా. అబ్బా రెండు గంటలు యోధ జుట్టు అయితే.
బేసిక్గా నేను రోజు పెట్టుకునేది చాలా ఈజీ హెయిర్ స్టైల్ అనుకుంటారు. వాళ్ళకేం తెలుసు మనం ఎంత కష్టపడతామని ఆ హెయిర్ స్టైల్ కోసం.
అమ్మో చాలా కష్టపడాలి అదే లుక్ రావడం కోసం.
ఆనంద్ మండుతుందా?
ఆనందికి మండుతుంది, ఒక పక్క నీకు రుద్దాలు. వదిలే నాన్న, తడి పెట్టకు, బొబ్బలు వస్తాయి. అసలు వేడి నీళ్ళలో చెయ్యి ముంచమని ఎవడన్నా నీకు చెప్పింది?
నేను చెయ్యి ముంచలే, వేడి నీళ్ళు తీసి దీంట్లో వాటర్, నార్మల్ వాటర్ పోసా.
పోసి ఇది కాలుతుందని తెలియాలి, మర్చిపోయి ఇట్లా పెట్టిన.
పెడతావు నువ్వు అసలు బుర్ర పని చేస్తావు అమ్మగారికి.
కాదు, నిన్న నేను
ఈ చకోడీలో ఒకటి ఇక్కడ పెట్టింది మళ్ళీ.
అమ్మ.
అన్నానికి పెట్టాను నేను. ఏ జడలేసి
అంటే ఒక పక్క మేకప్ వేసుకుంటూ, ఒక పక్క చకోడీలు తినుకుంటూ, ఒక పక్క ఏంటి
అన్నం అలసిపోయిందని తినమని పెట్టించా.
యోదా ఇయర్ రింగ్స్ ఆన్లైన్లో కొన్నావా?
ఫ్లిప్కార్ట్
ఇది త్రీ ఎక్స్ పెడితే సరిగా రావట్లే.
పోయినట్టేనా?
పోయిందా?
పోలే.
డ్రై అవుతే తెలుస్తుంది, చిరాకు వస్తుంది అట్లా.
అవును, అది ముడతల్లాగా వస్తాయి స్కిన్ మొత్తం ముడత పట్టినట్టు.
అవును అవును,
ఇప్పుడు నేను అక్కడ ఎవరికైనా సెకండ్ ఇస్తే మొత్తం ఎట్లా
రఫ్ రఫ్గా ఉందా? సెకండ్ ఇయర్ నమస్కారం పెట్టు.
పెంచుకో యోధ, ఈసారి గోర్లు పెంచుకో యోధ, నీకు ఫైవ్ థౌజండ్ ఇస్తాను.
వద్దమ్మా, పెరగవు.
అనంకి అయితే వన్ వీక్లోనే వస్తున్నాయి.
ఇది ఎక్కడ గోలసం? దామ గోర్లు పెంచుగా నువ్వు ఫైవ్ థౌసండ్ ఇవ్వడం ఏంటి?
ఊకా గమ్ము కాదు, ఊకా ఊకా గమ్ముతో అతుకు పెట్టాలి, గోర్లు తీయాలి తీయ ఇవన్నీ ఎందుకు అన్న
చిన్నప్పుడు మీ అమ్మలు అలవాటు చేశారు అట్లా, నువ్వు విద్య నీకు డబ్బులు ఇస్తా అని, విద్య డబ్బులు ఇస్తా అని అట్లా అలవాటు చేయొద్దు పిల్లలకి, అట్లా అలవాటు చేయొద్దు. అసలు నీకెక్కడి నుంచి వస్తాయి ఐదు వేలు?
మీరు ఇస్తారు కాబట్టి
ఇది డిపెండ్, అదంతా కాదు. అవి లక్ష రూపాయలు ఇస్తానని నేను పెంచుకోవడమే డాడీ.
అసలు అయినా అనకూడదు అట్లా, తప్పు.
మనీ వస్తే ఏనా గోర్లు పెంచుకుంటాను.
అలా అలా వద్దు, మనీ కోసం ఏమైనా చేస్తారా అన్న వస్తుంది
యోధా యోధ ఏం చేస్తే తెలుసా, ఇక్కడ నిల్చుంటే ఇలా ఇలా అంటది, లేకపోతే ఇలా ఇలా అంటది.
అది తను. అవును, ఇప్పుడు
అమ్మా అది ఇప్పటి నుంచి కాదు, చిన్నప్పటి నుంచి ఉన్నదమ్మా అది.
అందుకే తినొద్దు యోధ అంటున్నా
నువ్వు నువ్వు తినవా?
నువ్వు కూడా తింటావు.
నేను. ఇప్పుడు తినట్లా, ఎప్పుడో
ఇప్పుడు తినట్లే
అబ్బా
ఒకసారి తింటా, ఎప్పుడో ఒకసారి కొరుకుతా.
ఎప్పుడో ఒకసారి.
ఆ, ఇంకొకటి ప- బాగా గోర్లు కొరుక్కుంటానంటే పళ్ళు సందు అవుతాయి అంటే, పళ్ళు కూడా గజిరి బిజిరిగా వస్తాయి అంట, డాక్టర్ చెప్పారు మొన్న.
అయినా నువ్వు కొరుకుతూనే ఉంటావు.
ఆ, ఇంత పెద్ద సందు వచ్చింది నాకు, డాక్టర్ చెప్పారు గోర్లు తినటం వల్ల ఇది సందు వస్తుందని.
అన్న. నువ్వేంటి ఇట్లా కెమెరా పెట్టుకొని కొరియన్ సాంగ్ ఏదో డాన్స్ చేసావు, వీడియో చూసా నేను.
ఇవి కరెక్ట్ సైజు డాడీ. ట్వంటీ నైన్త్కి నాకు ఇట్లా కావాలి, ఇవి కరెక్ట్ సైజు.
ఆమె ఓన్గా కెమెరా పెట్టుకొని ఏదో కొరియన్ డాన్స్ వేసింది పాట పాడుకుంటూ
ఉమ్.
అవునా?
బీభత్సంగా.
అనంకి అయితే అసలు నేను నాలుగు రోజులు జుట్టు దువ్వకపోయినా చిక్కే ఉండదు అసలు.
మన నోస్ షైనింగ్ అవుతున్న షైట్స్
ఆనంద్ అయితే నీట్ అనను. జుట్టు నేను సరిగ్గా వేయపోయినా సరే చిక్కు నీటు తీసుకుంటది. ఎన్ని ఏ స్టైల్ వేసినా జుట్టు చిక్కు పడదు ఆనంది. యోధ అదైతే ఇప్పుడు దువ్వింది, మళ్ళీ ఒక గంటలో మళ్ళీ చిక్కు చిక్కు అయింది.
అట్లా ఉండాలమ్మా ఒకళ్ళు.
నీ చిక్కు తీసి తీసి నాకు దూడలు నొప్పి వస్తున్నాయి యోధ.
ఏంది ఉండాలి, ఒకళ్ళు అలా ఒకళ్ళు ఇలా ఉండాలా?
ఇదిగో అన్న, నా జుట్టు చిక్కే రా అన్న చూడు, తిక్కర తిక్కరగా వేసుకుని ఇప్పుడు నేను స్నానం చేసి వచ్చి.
ఇద్దరు ఒకేలా ఉంటే ఎట్లా? అమ్మ.
మరి బయలుదేరుతాము, బాయ్ బాయ్. టైం అయిపోయింది, ట్వెల్వ్ ఫైవ్ థర్టీ అయిపోతుంది, బయలుదేరుతాం. బాయ్ అండి. అందుకే వెళ్ళలేదు రాకేష్ గారు వాళ్ళ పాప బర్త్డేకి. Okay, thank you.